క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మరి ఈరోజు వాక్య ధ్యానము మరి విలాప వాక్యములు మూడో అధ్యాయం దేవులారా, మరి నలభై ఎనిమిదో వచనం చూసుకుంటే, నా జనులకు కలిగిన నాశనము నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. నా జనులకు కలిగిన నాశనము నేను చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. ప్రియ దేవులారా, అద్భుతమైన మాట దేవులారా. ఇక్కడ చూడండి, నా జనులు నశించిపోతుంటే, నా జనులు తాము చేసిన పాపాన్ని బట్టి వారు నశించిపోతుంటే, ఇక్కడ చూడండి లేఖనాలు సెలవిస్తున్నాయి, నా కన్నీరు ఏరులై పారుచున్నది. యెహోవా దృష్టించి ఆకాశం నుండి చూచుచున్న వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండును. నా పట్టపు కుమార్తెలందరూ చూచుచు నేను దుఃఖాక్రాంతుడనైతిని. ప్రియ దేవులారా, మన జనులందరూ అంటే నా జనులందరూ నశించిపోతుంటే నా కన్నీరు ఎడతెగక కారుచుండును అని ఇక్కడ లేఖనాలు సెలవిస్తున్నది. మరి ఏం నేర్చుకోవాలి మనం ఈ వాక్యం ద్వారా? మనం అందరం గొప్ప కొత్త నిబంధన వారమైన మనము ఈ పాత నిబంధన ఉన్న ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? నా జనులు కలిగిన నాశనం చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. ప్రియ దేవులారా, మనం రక్షించబడ్డము, నెమ్మది సమాధానంతో మనం అందరూ జీవిస్తున్నాము. ఇంకా అనేక మంది నిజ దేవుణ్ణి తెలుసుకోకుండా వారు ఏం చేస్తారు దేవులారా? దేవుని కాని దేవుణ్ణి వెంబడిస్తూ, దేవుని కాని దేవుని పూజిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారు దేవులారా? వారు ఎంతగానో చెడిపోయి నాశనము గుంటలో వాళ్ళు పడి నశించిపోతుంటే మనం చూస్తూ ఊరుకోవడము అది మూర్ఖత్వం దేవులారా. రక్షించబడ్డ మనమందరము రక్షణ లేని వారి కొరకు భారముతో, బాధ్యతో బాధ్యతతో మనం ప్రార్థన చేయాలి. ఇంగ్లీష్లో ఒక మాట ఏముందంటే దేవులారా, you are saved to save others. ఎందుకు దేవుడిని రక్షించిండు? ఇతరులకు రక్షణలోకి నడిపించడానికి. నా జనులు కలిగిన నాశనం నేను చూడగా నా కన్ను కన్నీరు ఏరులై పారుచున్నది. చూసారు దేవులారా? కాబట్టి మన చుట్టూ ఉన్న ప్రజలు దినదినము క్రమేపణ వారు దేవునికి దూరమై వారు నశించిపోతుంటే దేవులారా, మనం ఏం చేయాలంట? మనం కన్నీటితో ప్రార్థన చేయాలి. చూడండి, ఇంకొక మాట ఇక్కడ ముప్పై యాభై వచనంలో, నా కన్నీరు ఎడతెగక కారుచుండును, నా పట్టణపు కుమార్తెలందరినీ చూచుచు నేను దుఃఖాక్రాంతుడినైతిని. చూస్తారా, నా కన్నీరు ఎడతెగక కారుచుండును. ప్రియదేవులారా, కన్నీటితో మనం ప్రార్థిస్తే, కన్నీటితో దేవునికి మొరపెడితే ఖచ్చితంగా ఎవరి కొరకైతే మనం ప్రార్థిస్తున్నామో ఆ వ్యక్తిని దేవుడు ఖచ్చితంగా రక్షిస్తాడు, లేక రక్షణలోకి నడిపిస్తాడు. దానికి సాదా సీదా ప్రార్థన సరిపోదు, కేవలము కన్నీటి ప్రార్థనే పరిష్కారము. చూడండి, ఇంకొక మాట చూపిస్తా. ఇదే విలాప వాక్యంలో రెండో అధ్యాయం పదకొండవ వచనం, నా జనుల కుమారి కలిగిన నాశనము చూడగా నా కన్ను కన్నులు కన్నీటి చేత క్షీణించుచున్నవి, నా అంతరము రంగము క్షోభిల్లుచున్నది, నా కలేజము నేల మీద ఒలుకుచున్నది. శిశువులను చంటి బిడ్డలను పట్టణ వీధిలో మూర్ఛిల్లుదురు, గాయం నొందిన వారి పట్టణ వీధిలో మూర్ఛిల్లుదురు. తల్లు రొమ్ము నానుకొని అన్నము ద్రాక్షము ఏదని తమ తల్లులు నడుగుచు ప్రాణము విడిచెదరు. చూస్తారా దేవుని, అనేక శ్రమల గుండా ఇక్కడ మనుషులు వెళుతుంటే ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ విధంగా దేవుని వారందరూ నశించిపోతుంటే ఇక్కడ మాట చూసుకుంటే నా కన్నీళ్ళు కన్నీటి చేత క్షీణించుచున్నవి. చూస్తారా, ఇంకొక మాట రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొరపెట్టుదురు, సీయోను కుమారి ప్రకారమా నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకుము, నీ కంటి పాపను విశ్వ విశ్రమింపనీయకుము. సరే ఏం చేయాలి? దివారాత్రులు మన కన్నీరు పారనీయాలట, కన్నీరు కార్చాల దిమ్ముల కంటి పాపను విశ్రమింపనీయకుము అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ప్రియ దిమ్ముల, రక్షణ లేక నశించిపోతున్న మన వారందరి కొరకు మనం ఏం చేయాలి దిమ్ముల? దివారాత్రులు ఏం చేయాలి? కన్నీరు వారి కొరకు మనము పారనిమ్ము అని లేఖనాలు సెలవిస్తుండగా మనం కూడా నశించిపోయే ఆత్మల పట్ల భారముతో, బాధ్యతతో మనం కన్నీరు కారుద్దామా? రక్షణ కొరకు మనం కన్నీరు కారుద్దామా?
ఒక మంచి మాట ఇక్కడ చూపిస్తారు. ఇదే విలాప వాక్యం మూడో అధ్యాయము ఇరవై వచనము. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచిన గనక మనము నిర్మూలన కాకున్న వారము. అనుదినము నూతనంగా ఆయన తన వాత్సల్యము పుట్టించినది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడు అనిపిస్తాడు. అనుదినం అంట ఆయన వాత్సల్యత అంట నిర్మూలన కాకు ఎప్పుడు ఏం చేస్తున్నాడు? మంచి మాట చూడండి. అనుదినము నూతనంగా నా వాత్సల్యత పుట్టుచున్నది. మన కన్ మన మన బిడ్డలు దేవుడు గుర్తుపెట్టుకోండి కొరకు ఏ విధంగా మనం ప్రార్థిస్తున్నామో అనుదినంగా నూతనంగా వారి మీద ప్రేమ ఎట్లా పుడుతుందో అదే విధంగా దేవుని ప్రేమ కూడా మన మీద ఆ విధంగా ఎప్పటికప్పుడు మరి దేవులారా మరి ఏమవుతుంది, మన మీద తన వాత్సల్యత పుట్టుతూ ఉంటుందని మనం గ్రహించాలి. ఇంకొక మాట ఇరవై ముప్పై ఒకటి వచనం, ప్రభు సర్వకాలం విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృప సమృద్ధి అట జాలిపడు. ఆయన బాధ పెట్టినను కృప సమృద్ధి జాలిపడుతున్నాడు. హృదయపూర్వక ఆయన మనలకు విచారమైన బాధను కలుగజేయడు. చూస్తారు. కాబట్టి ప్రజలు మనకున్న ఈ బాధను చూసి మనము కృంగిపోవద్దు, నిరాశ నిస్పృహకు లోను కావద్దు. దేని వైపు చూడాలి? దేవుని కొరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి ద్వారా. కాబట్టి నశించిపోయే ఆత్మల కొరకు మనం భారంతో ప్రార్థన చేయాల్సిన అవసరము ఎంతైనా ఉందని మనం గ్రహించాలి. చివరికి మాట చూడండి ఇక్కడ ఇదే విలాప వాక్యంలో మూడో అధ్యాయంలో ఇరవై ఆరు వచనం, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణతో కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. యెహోవా అనుగ్రహించు రక్షణ అంట ఓపికతో కనిపెట్టుట మంచిదని. దేవుడిచ్చే అద్భుతమైన రక్షణను ఏం చేయాలి? మనం నిలబెట్టుకోవాలి, రక్షణ పొందుకోవాలి. రక్షణ పొందు పోగొట్టుకునే అవకాశం కూడా లేకపోలేదు. ఆయన గ్రహించి మనం ఏం చేస్తాం మీద దేవుడిచ్చే అను అనుగ్రహించే రక్షణ ఓపికతో కనిపెట్టుట మంచిది అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనం ఆశ కలిగి జీవిస్తూ దేవుడిచ్చే మరి ఆ రక్షణను మనం కనిపెడుతూ ఈ లోకంలో జీవిస్తామా? ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాతిథుడు నూరంతలుగా ఫలింపజేయను గాక. దేవుని కాపుదల బతి ఈరోజంతా మనకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్.